విషయం ఒకటుంది, కలలను రాతలు మార్చే సమయం వచ్చింది. బాబు కాదే అని ఓ తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంటీ.
ఇంటికి ఒక కొళాయి ఇవ్వబోతున్నారు. అప్పుడు మంచి నీళ్ళు వస్తాయి మనకి.
రావాలి, పక్కన. అందరూ కూడా సహకరించండి. కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి
స్వాగతం పలికిన మన జక్కా వెంకయ్య గారు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో గొప్ప పేరు తెచ్చుకుని ఎంతో ఉన్నత స్థాయిలో రాష్ట్ర రాజకీయాల్లోనే ఉన్న నాయకులు వారు. ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ దామరమడుగులో మనకి కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. కోవూరు నియోజకవర్గం మొత్తం ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. కానీ నేను జక్కా వెంకయ్య గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని అదే విధంగా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను. దానికి మీ అందరూ నాకు సహకరించాలి. అలాంటి నీతివంతమైన నాయకులు, రోల్ మోడల్స్ అయిన నాయకులు ఈ రోజుల్లో ఎంతో కరువయ్యారు. ఇప్పుడు అవినీతికి రోల్ మోడల్స్ అయిన నాయకులు ఇక్కడ కోవూరు నియోజకవర్గాన్ని పాలిస్తున్నారు. కాబట్టి అది చెరిపేసేలా తిరిగి మీ అందరూ మీ అందరి ముందుకి వచ్చిన నన్ను కోవూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా చంద్రబాబు గారు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. మిమ్మల్ని మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను, మిమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితులే. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటుల్ని నమ్మకంతో సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయనని చెప్పి మీకు మాటిస్తున్నాను. కాబట్టి మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అంటే అది మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, రెండు సమపాళల్లో చేయగల సమర్థవంతమైన నాయకులు. కాబట్టి మనం తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఇప్పుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో ఎన్నో సంక్షేమ పథకాలు మీకు అందరికీ ఇచ్చున్నారు. అందరికీ ఇక్కడ చాలా మంది మహిళా సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు అనుకుంటాను. ముందుగానే మీరంతా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. యువకులకి నిరుద్యోగ భృతి కింద నెలకి 3000, మెగా డిఎస్సి మీద తన తొలి సంతకం చేయబోతున్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా 20 లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. రైతులకి పెట్టుబడి కింద 20,000 ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. పేదవాడికి ఇప్పుడు ఇచ్చే 6 సెంట్లు భూమి, 1 సెంటు భూమిని 2 సెంట్లు భూములుగా ఇవ్వబోతున్నారు. అంటే 12 అంకణాలు ఇవ్వబోతున్నారు. అత్యంత నాణ్యమైన మెటీరియల్తో మీరంతా ఇల్లు కట్టించుకోవచ్చు, కట్టించి ఇస్తారు. అదేవిధంగా పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా అందజేయబోతున్నారు. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. ప్రతి ఒక్కరికి చేస్తారని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర అభివృద్ధి అనే మాటకి మనం నోచుకోలేదు. ఒక రోడ్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక చవిటి కాలువ కానీ ఏది లేదు. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనకి అవన్నీ మనం సమర్థవంతంగా చేసుకోగలము. ఇప్పుడు మీకు దామరమడుగులోని ఈ దామరమడుగులో చాలా ప్రాబ్లమ్స్ ఇచ్చారు స్థానిక నాయకులు. పెన్నా నది వరదలు గ్రామంలోకి రావటం వలన గ్రామం పూర్తిగా మునిగిపోయి భారీ నష్టం జరిగింది. అలా అంత నష్టం జరిగినా ఇక్కడ ఎవరు వచ్చి ఎవరిని ఆదుకోలేదు అని చెప్పి చెప్పారు.
ఇక ముందు వరదలు రాకుండా నదికి రిటైనింగ్ వాల్ కట్టిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. దీనితో పాటు గ్రామ డ్రైనేజ్ వాటర్ పెన్నా నదిలోకి వెళ్లేలా ఏర్పాట్లు చేయిస్తానని కూడా మాటిస్తున్నాను. దామరమడుగు నుండి పాటూరు, ఎల్లాయిపాలెం వెళ్లే ప్రజలకి ప్రయాణ దూరం తగ్గించేలా కోవూరు కాలువపై బ్రిడ్జి కట్టిస్తానని కూడా మాట ఇస్తున్నాను. భారీ వర్షాలు కురిచినప్పుడు కోవూరు కాలువ ద్వారా వందల ఎకరాలు ముంపుకు గురవుతున్నాయి. ఇలా జరగకుండా కోవూరు కాలువకు పూడిక తీయించి కోవూరు చెరువులోకి వెళ్లేలా మరమ్మతులు చేయిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర అభివృద్ధి అనే మాటకి మనం నోచుకోలేదు. ఒక రోడ్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక చవిటి కాలువ కానీ ఏదీ లేదు. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనకి అవన్నీ మనం సమర్థవంతంగా చేసుకోగలము. ఇప్పుడు మీకు దామరమడుగులోని ఈ దామరమడుగులో చాలా ప్రాబ్లమ్స్ ఇచ్చారు స్థానిక నాయకులు. పెన్నా నది వరదలు గ్రామంలోకి రావటం వలన గ్రామం పూర్తిగా మునిగిపోయి భారీ నష్టం జరిగింది. అలా అంత నష్టం జరిగినా ఇక్కడ ఎవరు వచ్చి ఎవరిని ఆదుకోలేదు అని చెప్పి చెప్పారు. ఇక ముందు వరదలు రాకుండా నదికి రిటైనింగ్ వాల్ కట్టిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. దీనితో పాటు గ్రామ డ్రైనేజ్ వాటర్ పెన్నా నదిలోకి వెళ్లేలా ఏర్పాట్లు చేయిస్తానని కూడా మాటిస్తున్నాను. దామరమడుగు నుండి పాటూరు, ఎల్లాయిపాలెం వెళ్లే ప్రజలకి ప్రయాణ దూరం తగ్గించేలా కోవూరు కాలువపై బ్రిడ్జి కట్టిస్తానని కూడా మాట ఇస్తున్నాను. భారీ వర్షాలు కురిచినప్పుడు కోవూరు కాలువ ద్వారా వందల ఎకరాలు ముంపుకు గురవుతున్నాయి. ఇలా జరగకుండా కోవూరు కాలువకు పూడిక తీయించి కోవూరు చెరువులోకి వెళ్లేలా మరమ్మతులు చేయిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నా. తప్పకుండా నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అయిన వెంటనే దాన్ని ఖచ్చితంగా ఆపుతానని, ప్రజల ఆరోగ్యాలు కాపాడుతానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీరందరూ అనుకోవచ్చు, చాలా మంది వచ్చారు, చెప్పిపోతుంటారు, ఓట్లు అడుగుతారు, వెళ్ళిపోతారు అని. కానీ నేను అలా కాదు. మీకు ఇందాకే చెప్పాను, మీ నాయకుడు జక్కా వెంకయ్య గారు ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గానికి పాటుపడ్డారో నీతి నిజాయితీగా, అదే విధంగా సేవ చేయడానికి మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకు ఏం అవసరమో అవి తీర్చడానికి వచ్చిన సేవకురాలు నేను, రాజకీయ నాయకురాల్ని మాత్రం కానే కాదు. కాబట్టి మీ అందరికీ ఎల్ల వేళలో నేను అందుబాటులో ఉంటాను. ఏ సమస్య అయినా మీరు కార్యకర్తలైనా, నాయకులైనా, సామాన్య ప్రజలైనా నా దగ్గరికి రావచ్చు. నా తలుపులు ఎప్పుడూ తీసే ఉంటాయి. 5 మండలాల్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు ఎటువంటి సమస్య అయినా సరే తీర్చే విధంగా మీకు అందుబాటులో ఉంటాను.
Please subscribe my channel.